Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy టైంలో గర్భవతులకి చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏమి తింటే కడుపులో బిడ్డకి ఏం ప్రమాదం అవుతుందో, ఏం తినకపోతే ఏమవుతుందో, ఇలా చాలా రకాల సందేహాలు వస్తూ ఉంటాయన్నమాట. సో కొంతమంది మన సిస్టర్స్కి వచ్చే సందేహం ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ టైంలో కేక్స్ తినవచ్చా, తింటే కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా, అలాగే తినాలి అని ఎక్కువగా కోరిక కలిగితే ఎలాంటి కేకులు తినవచ్చు, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, సో ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే సందేహాలు చాలా మంచిదే. ఎందుకంటే ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా మీరు త్వరగా క్లారిఫై చేసుకోగలుగుతారు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా సెన్సిటివ్ విషయం. సో ఏ చిన్న మిస్టేక్ చేసినా అది బిడ్డ వరకు వెళ్తుంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఫుడ్ కోరికలు కూడా వస్తూ ఉంటాయి. కొన్ని పదార్థాలను తినాలని, కొన్ని పదార్థాలను అవాయిడ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ముఖ్యంగా కేక్ తినాలి అని ఎక్కువగా ఎప్పుడు అనిపిస్తూ ఉంది అంటే, మనం ఎప్పుడైనా బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కనుక కేక్స్ కట్ చేస్తూ ఉంటారు కదా, సో అప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది తినాలి అని. సో అప్పుడు తిందామని మనం వెళ్ళామనుకోండి, అక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కేక్ తినకూడదమ్మా అని చెప్తూ ఉంటారు. మరికొంతమంది అంటూ ఉంటారు కేక్స్ తినొచ్చు ఏం కాదు అని చెప్తూ ఉంటారు. సో ఇలా చెప్పడం వల్ల మీకు ఒక ఆలోచనల్లో పడిపోతారు. ఏంటంటే అసలు నేను తినొచ్చా తినకూడదా, కొంతమంది ఏమో తినొచ్చు అంటారు, కొంతమంది ఏమో తినకూడదు అంటారు. అసలు నిజానికి కేక్స్ తింటే ఏమవుతుంది, ఇలా చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. నిజానికి ప్రెగ్నెన్సీ టైంలో కేక్స్ ఎక్కువగా తినకూడదు. అలా అని మీకు ఒకవేళ బాగా కోరికగా అనిపిస్తే పూర్తిగా తినకూడదు అని కూడా కాదు, తినొచ్చు కేక్. కాకపోతే ఎప్పుడో ఒకసారి చిన్న పీస్ వరకు తీసుకోండి, మీకు మరీ తినాలి అనే కోరిక ఎక్కువగా అనిపిస్తే. అంతేకాని అదే పనిగా కొంతమంది ఇష్టంగా అనిపిస్తుంది కదా అనేసి 2-3 డేస్కి ఒకసారి కేక్స్ తెప్పించేసుకొని తింటూ ఉంటారు బేకరీలో. ఇంకా బేకరీ నుంచి అసలు కేక్స్ తిననే తినకూడదు. మనం ఇంకా ఇంట్లో చేసుకున్నది బెటర్. కానీ బయట నుంచి కేక్స్ తీసుకొస్తే ఆ కేక్ చేసే వాతావరణం చాలా అసహ్యంగా ఉంటుంది. సో అక్కడ ఉండే కొన్ని బ్యాక్టీరియాలు ఆ కేక్ ద్వారా రావడం, అది మీరు తినడం అది బేబీకి అంత మంచిది కాదు. అలాగే బయట మనం కేక్స్ తీసుకొచ్చుకున్నప్పుడు ఏంటంటే ఆ కేకులలో కొంచెం రుచి రావాలనేసి కొన్ని కలుపుతూ ఉంటారన్నమాట అందులో. సో అందులో ప్రిజర్వేటివ్ అట్లాంటివి ఏమైనా కలుపుతూ ఉంటారు రుచికి రావడానికి. సో కొన్ని కేకులలో ఏంటంటే సచరిన్ స్వీటనర్ ఉంటుందన్నమాట. ఈ రసాయనం ఏంటంటే సో బరువు పెరగడమే కాకుండా ఇది పిండానికి కూడా హాని కలిగిస్తుంది అన్నట్టు. అందుకనే బయట బేకరీస్లలో చేసే కేక్స్ ఎక్కువగా తినకూడదు. మీకు ఒకవేళ బాగా తినాలనిపిస్తే ఇంట్లో చేసుకొని తినండి, అదైనా కూడా స్వీట్ ఎక్కువగా ఉండదు. ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్స్ ఎక్కువగా తింటే ఏంటంటే మనకి డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో అందుకనే మనకి కేక్స్ని అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు డాక్టర్స్. ఒకవేళ బాగా తినాలనిపిస్తే మీరు ఎలాంటి కేక్స్ తినాలి అంటే ఏంజల్ ఫుడ్ కేక్. ఈ కేకులో ఏంటంటే కొవ్వు పదార్థాలు, వెన్న ఇలాంటివి ఉండవన్నమాట. సో కేకు ఎక్కువగా తినాలనిపిస్తే ఇది తినవచ్చు, బట్ ఎక్కువగా అయితే తీసుకోకూడదు అన్నమాట. సో డార్క్ చాక్లెట్ కేకు, ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది. సో ఈ కేక్ కూడా మంచిదే అన్నమాట. కాకపోతే ఏది తీసుకున్నా కూడా లిమిట్లోనే తీసుకోవాలి ప్రెగ్నెన్సీ టైంలో. ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. మీకు కనుక కేక్ అనేది ఎక్కువగా తినాలి అనిపిస్తే 1 లేదా 2 పీసులు అయితే తీసుకోండి, కానీ మరీ అతిగా తీసుకోకండి. ఎందుకంటే ఏది తీసుకున్నా కూడా ప్రెగ్నెన్సీ టైంలో లిమిట్లోనే తీసుకోవాలి. అతిగా ఏం తీసుకున్నా కూడా బిడ్డకు ప్రమాదం అవుతుంది. మీకు తినాలి అనిపిస్తే ఎప్పుడో ఒకసారి 1 పీస్ అట్లా తీసుకోండి, కానీ ఒకవేళ అది కూడా మీరు ఇంట్లో చేసుకొని తినండి, బయట అయితే తినకపోవడమే బెటర్. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.